ఫిట్ గా ఉంచుకోవడానికి మనలో చాలా మంది వాకింగ్ చేస్తుంటారు. ఉదయం పూట లేదా సాయంత్రం పూట నడక శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుందని అందరూ నమ్ముతారు. నడక సులభమైన వ్యాయామంగా భావిస్తారు. నడక వలన శరీరం ఫిట్ గా, చురుగ్గా ఉండటమే కాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడే సులభమైన వ్యాయామం అని చెప్పొచ్చు. అయితే ఈ నడక సమయంలో ఎవరికి తోచిన విధంగా వారు నడుస్తుండటం జరుగుతుంది. కానీ ఒక క్రమ పద్ధతిలో చేయని వాకింగ్ వలన లాభం కంటే నష్టమే ఉంటుంది అంటున్నారు నిపుణులు. మీరు కూడా వాకింగ్ చేస్తుంటారా? అయితే వాకింగ్ చేయడానికి సరైన విధానం ఏమిటి, తప్పుడు పద్ధతులు ఎలా ఉంటాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది నడుస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లలో మాట్లాడతారు లేదా మెసేజ్లు టైప్ చేస్తారు. దీనికోసం నడిచే తప్పుడు మెడ, వీపును వంచాల్సి వస్తుంది. అందువల్ల ఇలా చేసే వాకింగ్ మీ గుండె, ఊపిరితిత్తులకు నడక వలన కలిగే ప్రయోజనాలను తగ్గిస్తుంది. నడుస్తున్నప్పుడు నిరంతరం మాట్లాడటం కూడా మంచిది కాదు. కొందరు ఇద్దరు ముగ్గురు గ్రూప్ గా వాకింగ్ చేస్తుంటారు. ఆ సమయంలో పిచ్చాపాటి మాట్లాడుతూ నడవటం చేస్తుంటారు. దీనివల్ల మీ వేగం, శ్వాస విధానం చెదిరిపోతుంది. దీని కారణంగా ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ పరిమాణం తగ్గుతుంది. మీరు త్వరగా అలసిపోతారు. ఇలాంటి నడకలో క్యాలరీలను బర్న్ చేసే నడక సామర్థ్యం కూడా తగ్గుతుంది. మీరు ఎవరితోనైనా కలిసి నడుస్తుంటే మౌనంగా ఉండండి, మాట్లాడకుండా ఉండండి. చాలా నెమ్మదిగా నడవటం వల్ల గుండె పనితీరు పెద్దగా మెరుగుపడదు. మరోవైపు చాలా వేగంగా నడవటం వల్ల శ్వాస ఆడకపోవటం, అలసట వస్తుంది. ఇది బరువు తగ్గడాన్ని నెమ్మదిస్తుంది, కండరాల ఒత్తిడికి కారణమవుతుంది. నడుస్తున్నప్పుడు స్థిరమైన, సమానమైన వేగాన్ని నిర్వహించడం ముఖ్యం. చాలా నెమ్మదిగాను కాదు, చాలా వేగంగాను కాకుండా నడవటం అవసరం. నడుస్తున్నప్పుడు శరీరం చెమటలు పడుతుంది. ఇది డీహైడ్రేషన్ కు దారితీస్తుంది. చాలా మంది నడిచేటప్పుడు లేదా తర్వాత తగినంత నీరు త్రాగరు. ఇది సరైనది కాదు. దీని కారణంగా శరీర శక్తి తగ్గుతుంది. తల తిరుగుడు, తలనొప్పి వస్తుంది. కండరాల తిమ్మిరి ప్రారంభమవుతుంది. మీరు వాకింగ్ చేసేటప్పుడు ప్రతి 10 నిమిషాలకు ఒక గుక్క నీరు తాగటం మంచి పద్ధతి. నడిచిన వెంటనే బరువైన ఆహారం తినటం వల్ల జీర్ణ ప్రక్రియపై ప్రభావం చూపుతుంది. కడుపులో భారంగా అనిపించటం, అజీర్ణం, శరీరంలో అదనపు కొవ్వు పేరుకుపోవటం, గుండె ఆరోగ్యం కూడా ప్రతికూలంగా ప్రభావితమవుతుంది. అందువల్ల మీ నడక తర్వాత 30 నిమిషాల తర్వాత తేలికపాటి భోజనం తినండి. చాలా మంది ఎప్పుడు క్రిందికి చూస్తూ నడుస్తారు. ఇది మెడ, భుజాలపై ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది కండరాల నొప్పికి దారితీస్తుంది. ఇది వెన్నెముక స్థానాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది కాలక్రమేణా ఇబ్బందికరంగా మారుతుంది. అందుకే నడుస్తున్నప్పుడు మీ వీపును నిటారుగా, భుజాలను వదులుగా, మెడను పైకి ఎత్తి ఉంచుకొని నడవటం మంచిది. పెద్ద అడుగులు వేయటం వల్ల మోకాలు, తుంటి, చీలమండలపై అధిక ఒత్తిడి పడుతుంది. ఇది కీళ్లపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. కండరాల అసమతుల్యత గాయాల ప్రమాదాన్ని పెంచుతుంది. అడుగులను చిన్నగా వేయటం మంచిది. దీని ద్వారా మీ పాదాలపై ఎక్కువ ఒత్తిడి పడదు. చాలా మంది నడుస్తున్నప్పుడు చేతులు చాచడం లేదా ఎక్కువగా ఊపడం చేస్తారు. ఇది శరీర సహజ లయకు అంతరాయం కలిగిస్తుంది. ఇది కొవ్వు తగ్గడాన్ని తగ్గిస్తుంది. సమతుల్యత సరిగ్గా లేకపోవటం జరుగుతుంది. మీ చేతులను తేలికగా ఊపండి, కానీ నియంత్రణలో ఉంచుకోండి. వాటిని చాలా వేగంగా ఊపడం మానుకోండి.
నడక ఫిట్నెస్ కు మంచిది, కానీ ఎక్కువసేపు చాలా వేగంగా చేస్తే ఒత్తిడి షిన్ స్ప్లింట్లు, షిన్ ఎముక వెంట లేదా చుట్టూ నొప్పి, అలాగే అలసటకు కారణమవుతుంది. ఎప్పుడైనా సరే మీ సామర్థ్యానికి మించి నడవకండి. అనుకూలతను బట్టి మెల్లగా టైం పెంచుకోవటం సరైన పద్ధతి. నడవడానికి రోడ్డు మీదకు, పార్కులకు వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇంట్లో కూడా వివిధ మార్గాల్లో నడవచ్చు. ఇలాంటి నడక కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. దీనికోసం ఇంటి హాల్లో లేదా గదిలో రౌండ్ రౌండ్ గా నడవండి, లేదా ఒకే వరుసలో ముందుకు వెనుకకు నడవండి. స్థిరమైన వేగాన్ని కొనసాగించండి. శరీరాన్ని నిటారుగా ఉంచండి. మెరుగైన సమతుల్యత కోసం చేతులను సహజంగా కదిలించండి. ఇక వెనుకకు నడవటం శరీరానికి, మెదడుకు చాలా మేలు చేస్తుంది. సాధన చేయడానికి సురక్షితమైన, అడ్డంకులు లేని ప్రదేశాన్ని ఎంచుకోండి. నెమ్మదిగా వెనుకకు నడవండి. మీ అడుగులు సమానంగా ఉండేలా చూసుకోండి. అదండి విషయం. వాకింగ్ చేయాలి కదా అని అదేదో తప్పని పనిలా భారంగా కాకుండా ఇష్టంగా చేయండి. మీరు ఎందుకు నడవాలని అనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని ఈజీగా చేరుకుంటారు. పద్ధతిగా నడిచే నడక ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen Force న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.